హాయ్ అండి, welcome back to our channel అండి. అండ్ ఈ రోజు వచ్చేసి అయితే కంచిపట్టు శారీస్ అండ్ టిష్యూ శారీస్ ఇవన్నీ చాలా కలెక్షన్స్ వచ్చాయండి. స్పెషల్ గా అయితే మన స్టోర్ లో అయితే ఆషాఢం అయితే స్టార్ట్ అయిందండి. అండ్ ఆషాఢంలో అయితే స్పెషల్ ఆఫర్ లో అయితే 70 to 80% of లో అయితే బ్రైడల్ కలెక్షన్ కానీ, టిష్యూ శారీస్ కానీ, సెమీ గద్వాల్ శారీస్ కానీ, గద్వాల్ శారీస్, ఇవన్నీ శారీస్ మనకి 70 to 80% పట్టు శారీస్ లో అయితే చాలా కలెక్షన్ వచ్చింది. అండ్ ఇవన్నీ నార్మల్ గా మేము ఇప్పుడు జస్ట్ కొన్ని కలెక్షన్ చూపిస్తున్నాను. అండ్ ఇవి వచ్చేసి బ్రైడల్ కలెక్షన్ లో చాలా ఎంక్వైరీస్ వచ్చాయండి, కావాలి మాకు బ్రైడల్ కలెక్షన్స్ లో ఉన్నాయా కలెక్షన్స్ అని. సో ఇవన్నీ నేను లెంత్ వీడియోస్ లో ఇప్పుడు నేను చూపిస్తున్నాను. అండ్ మీకు పర్సనల్ గా కావాలనుకున్న వాళ్ళైతే మీరు వాట్సాప్ చేయొచ్చు, లేకపోతే స్టోర్కి వచ్చి విజిట్ అవ్వచ్చు. కాల్ కానీ మెసేజ్ కానీ చేశారనుకోండి, మీకు కంపల్సరీగా పిక్స్ కానీ videos and video call facility కూడా అవైలబుల్ ఉందండి. అండ్ ఇవి వచ్చేసి మనకి బ్రైడల్ కలెక్షన్ లో అయితే సూపర్ గా ఉన్నాయి. And light pink with black colour combination లో వచ్చింది. సారీ అండి, ఇది వచ్చేసి blue colour, navy blue colour combination. And colours కూడా కాంబినేషన్స్ కూడా చాలా వచ్చాయి, అవేంటో చూపిస్తాను చూడండి. శారీస్ కూడా ఎంత బాగున్నాయో. అండ్ ఇవైతే మనకి 20,000, 30,000 రేంజ్ శారీస్ మనకి అయితే 70%, 80% లో అయితే ఆఫర్ వస్తుందండి. అండ్ మీకు కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ కూడా చేయొచ్చు, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది చూడండి. Light blue with magenta pink colour combination లో విత్ బిగ్ బార్డర్ లో వచ్చింది. చాలా బాగున్నాయండి sarees. Heavy budget range sarees అండి ఇవి. మనకి లైట్ పీచ్ కలర్ కాంబినేషన్ లో కూడా ఉంది. Light peach with red colour combination. Saree కూడా ఎంత బాగుంది చూడండి. అండ్ ఇవన్నీ శారీస్ కూడా మనకి 70 to 80% off లో అయితే ఆషాఢంలో అయితే మేము ఇస్తున్నాము కలెక్షన్. అండ్ మా లైవ్ ఛానల్స్ ని కూడా చూస్తున్నాను. కొత్తగా మా ఛానల్ ని చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ లో ఉంచండి. డైలీ నోటిఫికేషన్స్ వస్తుంటాయి. The best offers అయితే ఇస్తున్నామండి. And live channels online booking కూడా ఉందండి, ఆన్లైన్ లో కూడా బుక్ చేసుకోవచ్చు. లైవ్ ఛానల్స్ చూస్తున్నప్పుడే బుక్ చేసుకోవచ్చు శారీస్ అన్ని. అండ్ స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad ECIL and Kushaiguda Nagarjuna colony road number 2 అండి మన స్టోర్ లొకేషన్. అండ్ ఇంకా ఫర్దర్ గా డీటెయిల్స్ ఏమైనా కావాలన్నా కానీ వాట్సాప్ చేయండి, కింద నెంబర్ ఉంటుంది, నెంబర్ కి WhatsApp or call or message కూడా చేయొచ్చు. ఇవన్నీ వచ్చేసి మనకి పట్టు శారీ కలెక్షన్ అండి, ప్యూర్ పట్టు శారీస్ అండి ఇవన్నీ శారీస్. చూడండి శారీస్ కూడా ఎంత నీట్ గా ఫినిషింగ్ మనకి ఆల్ ఓవర్ గా. ఇవన్నీ మగ్గం శారీస్ అండి. మగ్గంలో మనం స్పెషల్ గా కలర్ కాంబినేషన్స్ కూడా మనం చెప్పి మరీ నేయిస్తాం అనమాట ఇవన్నీ శారీస్.
చూసారు కదండి కలెక్షన్ ఎంత బాగున్నాయో. అండ్ నేను వేర్ చేసిన శారీ వచ్చేసి కూడా మనకి సెమీ టిష్యూ శారీ అండి. సెమీ టిష్యూ పట్టు శారీస్ ఇవి వచ్చేసి. అండ్ ఇందులో కూడా మనకి the best offer ఉన్నాయి. 70 టు 80% లో ఆఫ్ ఉన్నాయండి శారీస్ అయితే. చాలా వరకు చాలా కలెక్షన్ వచ్చింది. నచ్చిన వాళ్ళు వీడియో కాల్ కూడా చేయొచ్చు. అండ్ స్టోర్ టైమింగ్స్ వచ్చేసి 9 AM to 9 PM వరకు అవైలబుల్ ఉంటాం. స్టోర్ లోనే అవైలబుల్ ఉంటామండి. లైవ్ వీడియోస్లలో ఫాలో అవుతుండండి, వెంటనే బుక్ చేసుకోండి. స్టోర్ లో అయితే కలెక్షన్ చాలా చాలా వెళ్ళిపోతుంది. లైవ్ లో ఏదైతే చూపిస్తున్నామో వెంటనే బుక్ చేసుకున్న వాళ్ళకి ఆ కలెక్షన్ ఉంటుందండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ ని, అసలు మిస్ అవ్వకండి.